ఘనంగా బిఆర్ఎస్ వర్కింగ్ ప్రసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలు. కల్వకుంట్ల తారక రామారావు నలభై ఎనిమిదో జన్మదినం సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదట పట్టణ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ మాట్లాడుతూ మలిదశ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం కేటీఆర్ ప్రాణాలకు తెగించి ఉద్యమం చేశారని, మా భవిష్యత్తు తరాల నాయకుడు, ప్రజల సమస్యల ఎప్పటికప్పుడు ఖండిస్తూ ప్రభుత్వంపై యుద్ధం చేస్తున్న కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, గ్రంథాలయ మాజీ chairman B Lakshmaiah, media convener Nandimalla Ashok, ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి, కౌన్సిలర్ బండారు కృష్ణ, నాయకులు ఉంగ్లం తిరుమల్ నీలస్వామి, సూర్యవంశపు గిరిస్టార్ రహీం, సునీల్ వాల్మీకి, దెవర్ల నరసింహ, యుగంధర్ రెడ్డి, నందిమల్ల రమేష్, మురళీ సాగర్, నందిమల్ల రవి, కవిత జోహేబ్, సిరిగిరిమన్యం అరీఫ్ పాషా, గొర్లబాలయ్య చంద్రయ్య పాయింట్ అఖిలందర్, నందిమల్ల సుబ్బు, లోకాజీ, నక్క మహేష్, ఇంతియాజ్ అలీం, టి శ్రీను, సత్యం రవి, వజ్రాల రమేష్, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నాకు ఫోటో పట్టుకోవచ్చు కదా. అన్న ఒకసారి ఇచ్చు, నాకు ఒకసారి అది కేక్ పట్టు, కేక్ పట్టుకో. రమేష్ అన్న, కేక్ పట్టుకో, ఒకసారి ఫోటో. దగ్గర దగ్గరికి అన్న అన్న అట్లా నాడి ఉండాలి ఉండాలి. ఇలా కొంచెం అట్లా వన్ సెకండ్ రైట్. అన్న కొంచెం వెనక్కి రావాలి అన్న, అన్న వెనక్కి అన్న వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. Okay ready.
Ambassador Telangana యువ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారి నలభై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణాధ్యక్షులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అట్లే సివిల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పాలు పంచడం జరిగింది. మరి మలిదశ ఉద్యమంలో కేటీఆర్ గారి పాత్ర చాలా అమోఘమైంది. ఉద్యమ సమయంలో యువ నాయకుడుగా మరి సారథ్యం వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పదేళ్ల తెలంగాణ అభివృద్ధిలో తన పాత్రను మచ్చలేని నాయకుడుగా మరి ఆయన చేసినటువంటి ఈ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి మరి చేసినటువంటి అభివృద్ధిని ప్రజలెవరు కూడా మరవలేరు. మరి రాబోయే తెలంగాణ తరానికి తన నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. రాబోయే తరం తెలంగాణ భావి పౌరుల కోసం తను ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మలిదశ ఉద్యమంతో పాటు మళ్ళీ మలిదశ అభివృద్ధిలో కూడా ఆయన పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ ప్రాంతానికి సేవలు చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి వారి జన్మదిన సందర్భంగా వనపర్తి జిల్లా పార్టీ శ్రేణులందరి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. కల్వకుంట్ల తారక రామారావు గారి నలభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా మరి వారు మంచి ఆరోగ్యంతో ఆరో- ఆయు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతునికి పూజలు చేసి, మరి అలాగే పేద ప్రజలకు అయ్యేటటువంటి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంచడం జరిగింది. రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయానికి వారు మరింత సన్నద్ధం కావాలి, పోరాటానికి పిలిపియాలి. వాళ్ళ పిలుపుతో మేము కూడా క్షేత్రస్థాయిలో మేము ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ప్రజలకు మంచి కలిగే విధంగా పుట్టినరోజు సందర్భంగా మేము దాన్ని కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు వారి మీద చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.